నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Ramalakshmi. Welcome to Ramalakshmi Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి, లడ్డూ రెసిపీ. చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరూరేలా అప్పటికప్పుడు చేసుకొని తినేయాలి అనిపించేలా రుచికరమైన వంటలను చేసి చూపిస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేశారంటే నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. ఓపెన్ చేసి చూసి మీరు కూడా ట్రై చేసి ఇంట్లో అందరికీ సర్వ్ చేసి వారందరూ అందించే పొగడ్తలకు పొంగిపోతారని ఆశిస్తూ ఈరోజు రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. మధ్య మధ్యలో స్కిప్ చేస్తే ప్రాసెస్ అనేది క్లియర్గా అర్థం కాదండి. మీ అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చుతుంది.
ఇలా ఒక కప్పు శనగపప్పు తీసుకోండి. నేను ఒక అరకప్పుతో ఈ లడ్డు అనేది చేసి చూపించబోతున్నానండి. క్వాంటిటీ అనేది మీ ఇష్టం. ఇలా శనగపప్పు తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని దాని నిండా వాటర్ పోసుకుని నానబెట్టుకుని ఉంచుకుందామండి. ఒక అరగంట అయినా నాననిద్దాం, కనీసం ఒక గంట నానినా సరిపోతుందండి. అంత టైం లేదు అనుకుంటే కొంచెం వేడివేడిగా ఉన్న వాటర్ పోసుకుంటే ఈజీగా నానిపోతుంది. ఇలా నానబెట్టుకున్న తర్వాత నేను మీకు చూపిస్తున్నానండి. దీనిని రెండు మూడు సార్లు బాగా కడుక్కొని మంచి వాటర్ పోసుకోవాలండి. అలా పోసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఆ పప్పు అంతా కూడా అలా జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుందామండి. మరీ ముద్దలాగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం నలిగేటట్లుగా గ్రైండ్ చేసుకుందామండి. మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా సాఫ్ట్గా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తానండి. మీరు ఈ పప్పుని ఓన్లీ ఇలాగే గ్రైండ్ చేయాలి, వాటర్ అనేది అస్సలు ఉంచకూడదండి. వాటర్ ఏమీ వాడకుండానే ఓన్లీ పప్పుని మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. అలా గ్రైండ్ అయిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఇలా గ్రైండ్ అయింది కదా, వాటర్ లేకుండా చక్కగా సాఫ్ట్గా నలిగిందండి. నానిన నానిన పప్పు కదా, ఈజీగా నలిగిపోతుంది. ఇదంతా కూడా కళాయి తీసుకుని కళాయిలో వేసుకుందామండి. ఈ కళాయిని స్టవ్ మీద పెట్టుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మనం ఈ శనగపప్పు ముద్దని ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్ అనేది అస్సలు వాడాల్సిన పనే లేదండి. చాలా ఈజీగా టేస్టీగా లడ్డు అనేది ప్రిపేర్ అయిపోతుంది. తక్కువ ఇంగ్రీడియంట్తో చాలా చాలా సింపుల్గా మనం ఈ లడ్డు రెసిపీని చేసేసుకోవచ్చు. కళాయిని స్టవ్ మీద పెట్టాం కదా, ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత ఇలా మనం ఫ్రై చేసుకోవాలండి. పప్పులో ఉన్న తేమంతా కూడా ఎగిరిపోయి పప్పు అంతా కూడా డ్రై రోస్ట్ లాగా కనిపించాలి. ఇలా పొడి పొడిలాడుతూ రావాలండి. మనం ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని గరిటెతో అలా కదుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగునంతా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. కొంచెం సేపు ఫ్రై చేసిన తర్వాత తడంతా లే ఆరిపోయి మొత్తం పప్పు అంతా కూడా ఇలా ఫ్రై లాగా వచ్చేస్తుంది. ఇలా పొడి పొడిలాడుతూ వస్తుందండి. తేమంతా కూడా మొత్తం ఎగిరిపోతుంది.
అలా వచ్చే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. అవసరమైతే ఇంకా రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. నెయ్యి టేస్ట్ అనేది లడ్డూకి చాలా చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు ఒక అరకప్పు శనగపప్పుకి ఒక కప్పు పంచదార వేసుకోండి. ఒక కప్పు నిండా వాటర్ పోసుకోండి. మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండా పంచదార వేసుకోండి. అరకప్పు శనగపప్పుకి ఒక కప్పు పంచదార వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ కొంచెం ఎక్కువగా కావాలి అనుకునేవారు ఇంకొక పావు కప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు చిటికెడు సాల్ట్ వేసుకోండి. స్వీట్కి సాల్ట్ అనేది టేస్టీ టేస్ట్ని ఇస్తుంది. కొంచెంగా వేసుకోండి. నేను చూపించిన విధంగా చిటికెడు సాల్ట్ వేసుకుని, ఇది రెడ్ ఫుడ్ కలర్ అండి. మీరు ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ లేకుండా కూడా లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కొంచెంగా ఫుడ్ కలర్ తీసుకుని కొన్ని వాటర్ పోసుకుని ఆ ఫుడ్ కలర్ అంతా కూడా కరిగే వరకు అలా కలుపుకుని ఆ వాటర్ని అలా శనగపప్పులో వేసేసుకుందామండి. పంచదార అంతా కూడా మెల్ట్ అయి పప్పు అనేది చిక్కబడుతుంది. ఇలా పంచదార పాకం అంతా కూడా బాగా చిక్కబడి ఇలా లడ్డు రెడీ అవ్వటానికి దగ్గర పడుతుంది. పాకమంతా కూడా చిక్కబడిన తర్వాత ఇలా ముద్దలాగా ఫామ్ అవుతుందండి లడ్డు అంతా కూడా. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకోవాలి. ఒక టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోండి. మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటే అవి కూడా వేసుకోండి. బాదం, కిస్మిస్, జీడిపప్పు, అలాగే సారపప్పు ఉంటుంది కదా, అలా అవన్నీ కూడా ఏ ఉంటే అవి వేసుకోండి. నేతిలో ఫ్రై చేసుకుని అవి కూడా దానిలో వేసేసుకుని ఇలా అవన్నీ కూడా బాగా కలుపుకుందామండి. యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్ కూడా మనకి పిండిలో కలిసే వరకు బాగా కలుపుకుందాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇలా ముద్దలాగా ఫామ్ అయింది కదా, తేమ అనేది ఏమీ లేకుండా ఇలా చక్కగా గట్టిపడింది కదా. కొంచెంసేపు మూత పెట్టుకుని చల్లారి పెట్టుకుందామండి. చల్లారిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు గరిటెను పక్కన పెట్టేసుకుని చేత్తో మొత్తం కూడా ముద్దంతా కూడా బాగా మ్యాష్ చేసుకుందామండి. ఇలా పొడి పొడిలాడిందంతా కూడా మనం గట్టిగా ప్రెస్ చేస్తుంటే చక్కగా ముద్దలాగా వస్తుంది. అదంతా కూడా ఇలా చేసుకుని నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి కావాల్సిన సైజులో లడ్డూలు ప్రిపేర్ చేసుకోవటమేనండి. చాలా చాలా సింపుల్ కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా స్వీట్ రెసిపీ చేసేసుకున్నాం కదా. పిల్లలు స్వీట్ కావాలి అని అడిగినప్పుడు అప్పటికప్పుడు చాలా ఈజీగా శనగపప్పు పంచదారతో సింపుల్గా చేసేయచ్చండి. మనకి ఆయిల్ వాడాల్సిన పని లేకుండా చాలా ఈజీగా రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటే సరిపోతుంది.
ఇలా మీరు కూడా ప్రిపేర్ చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయండి. పిల్లలకి చాలా చాలా ఇష్టంగా సరదాగా తింటారండి, చాలా నచ్చుతుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. అలాగే ఈ రెసిపీ అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, వీడియో మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కూడా కుక్ చేస్తే ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. మనకి బూందీ గరిటె లేకపోయినా సరే మనం డీప్ ఫ్రై చేయాల్సిన అవసరమే లేకుండా ఇలా చాలా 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 సింపుల్గా మనం లడ్డూ ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా లడ్డూ చేసి చూపించాను కదా. మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే మనం చివరిగా డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు లడ్డు రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా వచ్చింది కదా, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుందండి. మీరు కూడా ట్రై చేయండి.
తక్కువ ఖర్చుతో టేస్టీగా శనగపప్పు లడ్డు రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. Thanks for watching.
నేను మీ రామలక్ష్మి.